స్వాగతం. ఈరోజు మనం ఆమ్, ఒక అనుభవజ్ఞుడైన బౌద్ధ బోధకుడి ప్రశ్నోత్తరాలని కొంచెం లోతుగా పరిశీలిస్తున్నాం.
అవును, ఇందులో చాలా విషయాలున్నాయి. ధ్యానం గురించి, మనసు ఎలా పనిచేస్తుందనే దాని గురించి, ఇంకా భయాలు, నమ్మకాలు, ఇలా చాలా అంశాలు చర్చకొచ్చాయి.
నిజమే. ఈ మూలంలో దెయ్యాలు భూతాల దగ్గర్నుంచి, అంటే ఆచరణాత్మక ధ్యాన సలహాల వరకు, ఆఖరికి మనస్సుని ఎలా కాపాడుకోవాలి అనేంతవరకు చాలా విషయాలున్నాయి కదా.
అవునవును. వీటిని విశ్లేషించి అందులోని సారాంశాన్ని, ముఖ్యమైన విషయాలను అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం.
సరే, మరి మొదలు పెడదామా? ముందుగా ఈ దెయ్యాలు భూతాల గురించి. బౌద్ధమంటే శాంతి, అహింస, ధ్యానం అనుకుంటాం కదా, మరి ఇందులో వీటికి స్థానముందా అని అడిగారు.
ఆ ఇది మంచి ప్రశ్న. దీనికి ఆ మూలంలో రెండు రకాలుగా సమాధానమిచ్చారు. ఒకటి వచ్చి సాంప్రదాయిక దృష్టి.
సాంప్రదాయిక దృష్టి అంటే?
అంటే మామూలుగా బౌద్ధంలో ముప్పై ఒక్క రకాల జీవరాశుల స్థాయిలున్నాయంటారు. నరకం నుంచి మనుషులు, దేవతలు, బ్రహ్మలోకాల వరకు అనమాట. మనలో అజ్ఞానం ఉంటుంది కదా, అంటే వస్తువుల నిజస్వభావం తెలియకపోవడం.
హ్మ్.
అది ఉన్నంతవరకు ఈ దెయ్యాలు, భూతాలు, దేవతలు ఇవన్నీ నిజమే అనిపిస్తాయి.
హ్మ్. అంటే
మన రోజువారీ జీవితంలో వీటిని బౌద్ధం ఒప్పుకుంటుందన్నమాటేనా?
సాంప్రదాయిక స్థాయిలో అవును.
మనకున్న కొద్దిపాటి జ్ఞానంతో చూస్తే అలాగే ఉంటుంది.
ఉమ్.
కానీ ఇక్కడే అసలు విషయం ఉంది. రెండో స్థాయి, అదే పరమార్థ దృష్టి.
పరమార్థ దృష్టి.
అవును. విపశ్యనా ధ్యానం చేస్తూ లోతుకు వెళ్ళినప్పుడు ప్రతిదీ, మన ఆలోచనలు, బయట ప్రపంచం అన్నీ పుడుతూ పోతూ ఉంటాయని గమనిస్తాం కదా.
అవును, అనిత్యమంటారు కదా.
సరిగ్గా అదే. అలా గమనించడం మొదలుపెట్టాక ఈ స్థాయిలన్నీ, ఈ జీవులన్నీ చివరికి మన మనసు చేసుకున్న ప్రొజెక్షన్సే అని అర్థమవుతుంది.
ఓ, అంటే అన్నీ మనసులోనే ఉన్నాయా?
పరమార్థ సత్యం దృష్టిలో అవును. దెయ్యం, భూతం, మనిషి, దేవుడు అన్నీ ఒకే కోవకు చెందినవే. అనిత్యం, దుఃఖం, అనాత్మ. నేను, నాది కానిది అనే తేడా మనసే సృష్టిస్తుంది. అందుకే ఆ మూలంలో ఒక కార్టూన్ గురించి చెప్పారు.
ఏమిటది?
నీ అసలు స్వరూపాన్ని నువ్వే అద్దంలో చూసుకుంటే దెయ్యాన్ని చూసినట్లు భయపడి పారిపోతావట. అంత విచిత్రంగా ఉంటుంది మన నిజస్వరూపం.
చాలా ఆసక్తికరంగా ఉంది. కాని మనకు నిజంగా భయమేసినప్పుడు దీని కేవలం మనసు ఊహ అని కొట్టిపారేయడం కష్టం కదా.
నిజమే నిజమే. అందుకే పరమార్థ సత్యం తెలిసినా మనం మామూలు లోకంలో బ్రతుకుతున్నంతకాలం అజ్ఞానం పూర్తిగా పోయేదాకా వీటి ప్రభావాన్ని తీసేయలేం. కాని కాని సరైన నైతిక ప్రవర్తన, అంటే శీలం, ఇంకా బుద్ధిపూర్వకత, అదే సతి, ఇవి మనకు రక్షణ కవచాల్లాంటివి.
కాని
వీటితో ఉంటే బయటి శక్తుల ప్రభావం అంతగా ఉండదు.
ఓకే. ఈ భయం నుంచే మరో ప్రశ్న. చీకటి అంటే భయం, పురుగులంటే భయం, వీటినెలా పోగొట్టుకోవాలి? అలాగే ఇంట్లో దోమలు, బొద్దింకలు వస్తే అహింస అంటున్నారు కదా, వాటిని చంపొచ్చా?
దీనికాయన చాలా సూటిగా చెప్పారు. భయమనేది మనసులోని మాలిన్యాలు, అంటే ఖిలేశాలకు మరో పేరు అన్నారు.
కిలేశాలు అంటే రాగం, ద్వేషం, మోహం లాంటివా?
ఖచ్చితంగా. ఇవి ఉన్నచోట భయం ఉంటుంది. ఇవి లేకపోతే అభయం, అంటే భయం లేకపోవడం, అదే వస్తుంది.
మరి ఈ కిలేశాల్నెలా తగ్గించుకోవాలి భయం పోవాలంటే?
దానికొక దారి ఏంటంటే ఇతరులకు అభయం ఇవ్వడం. అంటే మనం ఇతరుల్ని భయపెట్టకుండా ఉండటం, చంపకుండా, దొంగతనం చేయకుండా, అబద్ధాలు చెప్పకుండా, ఇలా. మనం ఇతరుల భయాన్ని పోగొడితే మనలో భయం తగ్గుతుంది.
మరి దోమలు, బొద్దింకల సంగతి?
దానికి కొంచెం సరదాగా ఇల్లు వదిలి అడవికి వెళ్తే ఈ సమస్యలుండవు అన్నారు.
<laughs> అడవికా అందరూ వెళ్ళలేరు కదా.
దాని వెనుక ఉద్దేశం చూడాలి. ఇల్లంటే దుమ్ము, వస్తువులు, బంధాలు, ఇవన్నీ మనమే తెచ్చుకుంటాం. అడవిలో ఆ బంధాలు తక్కువ గదా. సరే, ఆచరణలో చెప్పాలంటే నైతికత పాటించడం, అంటే అహింసతో సహా, అది మనసుకు స్థిరత్వాన్నిస్తుంది. ఆ స్థిరత్వంతో ఏకాగ్రత వస్తుంది. ఆ ఏకాగ్రతతో ప్రజ్ఞ, అంటే జ్ఞానం పెరుగుతుంది. అప్పుడు ఈ భయాలు, కిలేశాలు పోతాయి. చంపడం హింసే కాబట్టి వీలైనంతవరకు వాటిని నివారించడమే మంచిది.
సరే, దెయ్యాలు, భయాల తర్వాత అసలు ఈ బౌద్ధ మార్గంలో నడవడానికి, సాధన చేయడానికి ఏం కావాలి? ఇక్కడ విశ్వాసం అంటే శ్రద్ధ గురించి అడిగారు. విపశ్యనాలో దీని పాత్రేంటి?
ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఏదైనా మొదలు పెట్టాలంటే నమ్మకం కావాలి కదా. మనం బుద్ధుడి బోధన విన్నాం, లేదా సతి వల్ల లాభాలు తెలుసుకున్నాం. దానిపై కొంచెమైనా నమ్మకం, అదే శ్రద్ధ. లేకపోతే నాకెందుకులే ఇదంతా అనుకుంటాం, అసలు ప్రయత్నమే చేయం.
అంటే శ్రద్ధ అంటే గుడ్డి నమ్మకమా?
కాదు కాదు. శ్రద్ధ అంటే ఒక రకమైన నిష్కాపట్యం, ఓపెన్నెస్ అన్నమాట. విషయాన్ని తెలుసుకోవాలనే ఆసక్తి, ప్రయత్నించి చూద్దామనే సంసిద్ధత.
అయితే శ్రద్ధ ఉంటే సరిపోతుందా? గురువు చెప్పారు కాబట్టి నమ్మేయడమేనా?
సరిపోదు. అక్కడే బ్యాలెన్స్ కావాలి. శ్రద్ధకు తోడుగా లేదా దాన్ని అదుపులో ఉంచేది ప్రజ్ఞ, అంటే వివేకం, జ్ఞానం. శ్రద్ధ ఎక్కువై ప్రజ్ఞ లేకపోతే అది మూఢనమ్మకమవుతుంది.
మరి ప్రజ్ఞ ఎక్కువైతే?
ప్రజ్ఞ ఎక్కువై శ్రద్ధ లేదనుకోండి, అప్పుడు అహంకారం రావచ్చు, లేదా నాకు తెలియందేముందిలే అని అసలు సాధనే చేయకపోవచ్చు. అందుకే ఆ బుద్ధఘోషుడు చెప్పినట్టు శ్రద్ధ ప్రజ్ఞలను సమంగా ఉంచుకున్నవాళ్లే తెలివైనవాళ్లు, మంచి వ్యాపారస్తులు కూడా అవుతారట.
ఆసక్తికరంగా ఉంది.
అవును.
ఈ రెండూ సరైన పాళ్లల్లో ఉండి ధ్యానం చేసేవాళ్లకే ధర్మం పూర్తిగా అర్థమవుతుంది. కాని ఇది చాలా అరుదైన కలయిక అని కూడా అన్నారు.
ఇక ఆచరణాత్మక విషయాలకొస్తే, రాత్రిపూట స్తూపం దగ్గర ఆ నడిచే చోట కూర్చుని ధ్యానం చెయ్యొచ్చా అని ఒకరు అడిగారు.
దానికి చాలా స్పష్టంగా అభ్యంతరం లేదని, ప్రశాంతంగా ఉంటే చేసుకోవచ్చని చెప్పారు. అక్కడ వర్షం, ఎండనించి రక్షణ కోసం ఏదైనా చిన్న మండపం లాంటిది కట్టే ఆలోచనుందని కూడా అన్నారు.
తర్వాత బోధకుడినే ఆయన ప్రయాణం గురించి అడిగారు. మీరు జ్ఞానోదయం పొందారా అని. అడగొచ్చాలా?
అడగడంలో తప్పులేదు, సాధకులకు ఆ కుతూహలం ఉంటుంది. కాని ఆయన దానికి సూటిగా సమాధానం చెప్పలేదు. ఇంతకుముందు ఎప్పుడో చెప్పాను, ఆ రికార్డింగ్ ఉందేమో చూడండి అన్నారు. జ్ఞానోదయం గురించి అడిగితే నేను కూడా ఫలితాల కోసమే ఎదురుచూస్తున్నానని సరదాగా అన్నారు.
అంటే బహుశా దాని గురించి మాట్లాడటం కంటే సాధన చేయడమే ముఖ్యమని అంటారా?
అవును, నాకు అలాగే అనిపించింది.
ధ్యాన శిబిరాల్లో పుణ్యం సంపాదించడం గురించి కూడా అడిగారు. అక్కడ మనస్సుని విముక్తి చేసుకోవడంపై దృష్టి పెడతాం కదా. మరి ఆ సమయంలో వచ్చిన పుణ్యాన్ని ఇతరులకు, ముఖ్యంగా బాధల్లో ఉన్నవాళ్లకు పంచిపెట్టాలా?
తప్పకుండా. అది చాలా మంచి పనని ప్రోత్సహించారు. మనం చేసే మంచి పనుల వల్ల వచ్చే పుణ్యాన్ని ఇతరులతో పంచుకుంటే మన ఉదారత, కరుణ పెరుగుతాయి. మనసు ఇంకా శుద్ధి అవుతుంది.
అవతలివాళ్లు దాన్ని స్వీకరించారా లేదా అన్నది ముఖ్యమా?
కాదు, మన ఉద్దేశం, మన దానగుణం, మనస్సులోని స్పష్టత అవే ముఖ్యం. ఇది కూడా ఒక రకంగా వదిలివేయడం నేర్చుకోవడమే.
ఇది మరో సున్నితమైన ప్రశ్నకు దారితీస్తోంది. మనమీద ఆధారపడిన కుటుంబ సభ్యులు, స్నేహితులు ఉన్నప్పుడు మన విముక్తి కోసం వాళ్లని వదిలేసి వెళ్ళిపోవడం స్వార్థం అవదా? బాధ్యతలు, సాధన ఎలా బ్యాలెన్స్ చేయాలి?
ఇది చాలామందికి వచ్చే సందేహమే. మూలమేం చెబుతోందంటే బుద్ధిపూర్వకత అంటే సతి, అది ఎక్కడైనా ప్రాక్టీస్ చేయొచ్చు. ఆస్పత్రిలో రోగి పక్కన కూర్చొని కూడా.
ప్రారంభంలో ప్రశాంతమైన చోట అవసరం లేదా?
అవసరం కావచ్చు. కాని సాధనలో పట్టు వచ్చాక ఎక్కడైనా, ఎలాంటి పరిస్థితిలోనైనా మనసుని గమనించడం సాధ్యమే. ఇక దూరం జరగడమంటారా, అది కొంచెం క్లిష్టమైన విషయం.
ఎలా?
అంటే ఒకరికి సహాయం చేయడానికి మనమే దిక్కు అనుకోవడం కూడా ఒక రకమైన అహమే కదా. సాధ్యమైనంతవరకు, మన సాధనకు పెద్ద అడ్డంకి కానంతవరకు సహాయం చేయొచ్చు. కాని పూర్తిగా బాధ్యతల్లో కూరుకుపోయి అసలు లక్ష్యం మర్చిపోకూడదు. ఇంకో ముఖ్యమైన విషయం.
ఏమిటది?
మనం చెప్పే మాటల కంటే మన ప్రశాంతమైన, సతితో కూడిన ప్రవర్తనే ఇతరులకు ఎక్కువ స్ఫూర్తినిస్తుంది. అదే అసలైన సహాయం కావచ్చు.
అర్హుతులు అంటే జ్ఞానులు. వాళ్ళు అసహ్యమైన వాటిలో కూడా సుఖాన్ని చూస్తారనన్నారు.
రోడ్డు పక్కన కుళ్ళిన కళేబరం చూస్తే మనకైతే అసహ్యం వేస్తుంది కదా, వాళ్లకెలా సుఖం కలుగుతుంది?
అవును, మన స్పందన వేరు, వాళ్ల దృష్టి వేరు. ఆ ఉదాహరణనే తీసుకుంటే, ఆ కుళ్ళిన దేహాన్ని చూసినప్పుడు అర్హతుడు దాన్ని ఒక ధ్యాన వస్తువుగా తీసుకుంటాడు. దాన్ని చూసి, అరే, నా శరీరం కూడా ఇంతే కదా, ఇది కూడా శాశ్వతం కాదు, ఇలాగే మారిపోతుంది అని తన శరీరం యొక్క నిజస్వభావాన్ని గుర్తుచేసుకుంటాడు.
ఓ, అంటే ఆ అసహ్యమైన దృశ్యం కూడా వాళ్లకు ధ్యానంలో ఒక ఆలంబన అవుతుందా?
ఖచ్చితంగా. అలా సరైన దృష్టితో చూడటం వల్ల వాళ్లలో సంసారం పట్ల విరక్తి, సాధన చేయాలనే ఉత్సాహం, ఇంకా లోతైన సతి, ఇలా మంచి మానసిక స్థితులు కలుగుతాయి. పైకి అసహ్యంగా కనిపించేది వాళ్ల మనసులో మంచి మార్పుకు కారణమవుతుంది. దీన్నే వికుర్బల అంటారు.
వికుర్బల.
అవును. అంటే వస్తువు బయటి రూపాన్ని దాటి దాని అంతరార్థాన్ని గ్రహించి దాన్ని తమకు అనుకూలంగా మార్చుకునే శక్తి. దీనివల్ల సుఖం అసహ్యంగా, అసహ్యం సుఖంగా, లేదా రెండూ తటస్థంగా అనిపించొచ్చు.
చాలా లోతైన విషయం. ఇక మనసు, వేదనల గురించి. కొందరంటారు, మనసులో పుట్టే ప్రతి ఆలోచనకి, భావానికి శరీరంలో ఏదో ఒక వేదన, తీపి, నొప్పి లాంటిది పుడుతుంది. ఆ వేదనకే మనం ఇష్టమైష్టంతో రియాక్ట్ అవుతాం. కాబట్టి కేవలం వేదనల్ని గమనిస్తే చాలని. ఇది నిజమేనా?
ఆ ఇది కొంత ప్రచారంలో ఉన్నా అది పూర్తిగా నిజం కాదని బోధకుడు స్పష్టం చేశారు. ఎందుకంటే కొన్ని మానసిక స్థితులు కేవలం మనసులోనే పుడతాయి, మైండ్ మేడ్. వాటికి శారీరక వేదన ఉండకపోవచ్చు. ఉదాహరణకి కలలో భయపడతాం, సంతోషిస్తాం. అక్కడ శరీరం నిద్రలో ఉంటుంది కదా. అవును. అలాగే పసిపిల్లలు నిద్రలో నవ్వుతారు, ఏడుస్తారు. అవేవీ శారీరక వేదనల వల్ల కాదు.
ఓ, అయితే కేవలం శారీరక వేదనలను గమనిస్తే సరిపోదంటారా?
వేదనలను గమనించడం, వాటి పట్ల ఉపేక్షగా ఉండటం, ఇది చాలా ముఖ్యం. విముక్తి మార్గంలో కీలకమైన భాగం. కాని అది మాత్రమే సరిపోదు. విముక్తికి కావాల్సిన ప్రజ్ఞ రావాలంటే మనసుని చిత్తం, మానసిక స్థితుల్ని ధమ్మ కూడా గమనించాలి. ఐదు స్కంధాలు, నాలుగు సతిపట్టాణాలంటారు కదా.
అవును, కాయ, వేదన, చిత్త, ధమ్మ.
సరిగ్గా. వీటిలో దేనినైనా లోతుగా అర్థం చేసుకుంటే సోతాపన్నుడు కావచ్చు. కాని అర్హతుడవ్వాలంటే నాలుగింటినీ పూర్తిగా అర్థం చేసుకోవాలి. కాబట్టి కేవలం వేదనలే కాదు, అంతా గమనించాలి.
ధ్యాన శిబిరాల్లో ఆటంకాల గురించి కూడా అడిగారు. గదుల్లో ఇతరులు గుసగుసలాడితే ధ్యానానికి ఇబ్బందిగా ఉందని. ఎంతవరకు సహించాలి?
నిర్వాహకులందరికీ చెప్పాలి, ఇతరుల ప్రశాంతతకు భంగం కలిగించొద్దని. అది ముఖ్యం. అయితే ఇక్కడ బోధకుడు ఒక ఆసక్తికరమైన విషయం చెప్పారు.
ఏమిటది?
మనకు రైలు శబ్దం, ఫ్యాన్ శబ్దం అంత ఇబ్బంది పెట్టవు. కాని పక్కనెవరో మెల్లగా మాట్లాడుతున్నా భరించలేం. ఎందుకలా?
మనం మనుషుల్ని అంతగా ద్వేషిస్తున్నామా అని అడిగారు.
ఆశ్చర్యంగా ఉంది. నిజమే కదా, ఎందుకలా?
బహుశా మనం శబ్దాల కన్నా మనుషుల స్వరాల పట్ల, వాళ్ల ఉద్దేశాల పట్ల ఎక్కువ రాగద్వేషాలు కలిగి ఉంటామేమో. ఒక విదేశీయుడు అనుభవం చెప్పారు. అతనికి పక్కన గోడ డ్రిల్ చేసే శబ్దం కన్నా మాటలే ఎక్కువ డిస్టర్బ్ చేశాయట.
విచిత్రంగా ఉంది.
అవును, కొందరికి మాట్లాడటమనేది వాళ్ల లోపలి ఒత్తిడిని తగ్గించుకునే మార్గం కావచ్చు. వాళ్ళని పూర్తిగా మాట్లాడొద్దంటే కష్టం. అందుకే అవసరమైన మాటలు తప్పు కాదు, కాని పనికిమాలిన కబుర్లు వద్దని బుద్ధుడు చెప్పినట్టు గుర్తుచేశారు. ఒక బ్యాలెన్స్ కావాలి. మనం శబ్దాలకు కాదు, స్వరాలకే చికాకు పడుతున్నామని గుర్తించాలి.
ఇక చివరిగా చాలా ముఖ్యమైనది, మనస్సును కాపాడుకోవడం. దీన్ని ఒక సరిహద్దు నగరాన్ని కాపాడటంతో పోల్చారు. అద్భుతమైన పోలిక. ఎలా కాపాడుకోవాలి మనసుని?
అవును, ఇది చాలా శక్తివంతమైన రూపకం. మనసు ఒక నగరం లాంటిది. నగరంలో విలువైన వస్తువులు, ప్రజలున్నట్లే మనసులో కూడా విలువైన సంపద ఉంది.
మనస్సులో సంపద ఏమిటది?
మన నైతిక గుణాలు, శీలం, ఏకాగ్రత, సమాధి, జ్ఞానం, ప్రజ్ఞ, ఇంకా జ్ఞానోదయానికి కారణమయ్యే ముప్పై ఏడు అంశాలు బోధిపక్కయ ధమ్మాలు అంటారు. వీటిలో ఏడు బోజ్జంగాలు, ఐదు ఇంద్రియాలు, శ్రద్ధ, వీర్యం, సతి, సమాధి, ప్రజ్ఞ ముఖ్యమైనవి. ఇదంతా మనం సాధనతో పెంచుకునే ఆంతరిక సంపద.
మరి దీన్ని ఎలా కాపాడుకోవాలి? నగరానికి కాపలా ఉన్నట్లు?
సరిగ్గా నగరానికి ద్వారపాలకులున్నట్లే మన మనస్సు అనే నగరానికి ప్రధాన కాపలాదారుడు సతి, అంటే బుద్ధిపూర్వకత.
సతీ ఎలా కాపలా కాస్తోంది?
సతి ఒక గేట్ కీపర్ లాంటిది. మనకు ఆరు ఇంద్రియ ద్వారాలున్నాయి కదా, కన్ను, చెవి, ముక్కు, నాలుక, శరీరం, మనస్సు. వీటి ద్వారా బయటి విషయాలు లోపలికొస్తాయి. సతి ఈ గేట్ల దగ్గర కాపలా ఉండి లోపలికి ఏమొస్తుందో గమనిస్తుంది.
గమనించి ఏం చేస్తోంది?
మంచివాటిని, అంటే మన శాంతికి, జ్ఞానానికి ఉపయోగపడేవాటిని అనుమతిస్తుంది. చెడువాటిని, అంటే రాగ, ద్వేష, మోహాలను పెంచేవాటిని గుర్తించి వాటిని లోపలికి రాకుండా అడ్డుకుంటుంది. అనుమానం వస్తే మన వివేకానికి, ప్రజ్ఞకు సమాచారమిస్తుంది.
ఈ కాపలా పని ఎప్పుడూ జరగాలా?
అవును, ప్రతిక్షణం. దీన్నే క్షణక్షణ నిర్వహణ అన్నారు. ఉదయం గంటసేపు ధ్యానం చేసి రోజంతా ఏమరపాటుగా ఉంటే లాభం లేదు. మనం అజాగ్రత్తగా ఉన్నప్పుడే చెడు ఆలోచనలు, అలవాట్లు, అకుశల ధర్మాలు దొంగల్లా మనసులోకి జొరబడి మనం సంపాదించుకున్న శాంతిని, ఏకాగ్రతను దోచుకుపోతాయి.
వింటుంటే చాలా కష్టంగా అనిపిస్తోంది. ప్రతిక్షణం ఇలా ఉండటం సాధ్యమేనా? ఈ సతిని ఎలా పెంచుకోవాలి? మనలో ఎంత ఉంటుంది మామూలుగా?
నిజమే, దీనికి నిరంతర ప్రయత్నం కావాలి. బోధకుడు అంచనా వేసిన ప్రకారం సాధన చేయని వాళ్లలో సతి బహుశా ఒకటి నుంచి ఐదు శాతం ఉండొచ్చు.
అంతేనా?
అవును, అంటే తొంభై ఐదు శాతం యాంత్రికంగా బతికేస్తాం.
కొంచెం సాధన చేసేవాళ్లలో ఓ పది పదిహేను శాతం ఉండొచ్చు. కాని జ్ఞానులతో పోలిస్తే ఇది చాలా తక్కువ.
అంటే రోజంతా మనం దాదాపు సతి లేకుండానే ఉంటున్నామా?
దాదాపంతే. ఉదయం లేచిన దగ్గర్నుంచి పళ్ళు తోమటం, తినడం, నడవడం, మనం నిజంగా ఆ పని మీద ఎంత శ్రద్ధ పెడుతున్నామో గమనిస్తే తెలుస్తుంది. ఇంత తక్కువ సతితో తీవ్రమైన కోపం లాంటి వచ్చినప్పుడు మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం కష్టం.
మరి పెంచుకోవడానికి దారి?
ఒకటే దారి, ప్రయత్నం. పదే పదే ప్రయత్నించడం. నడిచేటప్పుడు అడుగుల మీద ధ్యాస, తినేటప్పుడు రుచి మీద ధ్యాస, కూర్చున్నప్పుడు శ్వాస మీద ధ్యాస. ఇలా ప్రతి పనిలోనూ సతిని చొప్పించడానికి ప్రయత్నించాలి.
ప్రయత్నిస్తే పెరుగుతుందా?
ఖచ్చితంగా. ప్రయత్నించకపోతే ఆ పదిహేను శాతంలోనే ఉంటాం. ప్రయత్నిస్తూ ఉంటే పదిహేను, ఇరవై, ముప్పై, నలభై, యాభై శాతానికి చేరుతుంది. యాభై శాతం సతి ఉంటేనే జీవితం చాలా తేలికగా మన అదుపులో ఉన్నట్లు అనిపిస్తుందని చెప్పారు. దాదాపు సగం పనులు సతితో చేయగలుగుతాం.
అంతిమ లక్ష్యం వంద శాతమా?
అవును. ప్రతి క్షణం నిరంతరాయంగా సతితో ఉండటం. చివరికి విముక్తి లభించే వరకు ఈ మనోనగరాన్ని కాపాడుకుంటూ దాని సంపదను పెంచుకుంటూ పోవడమే.
అద్భుతం. ఈరోజు చర్చలో బౌద్ధ దృష్టిలో మనసు ఎలా పనిచేస్తుంది, దెయ్యాల దగ్గర్నుంచి ధ్యాన ఆటంకాల వరకు, భయాల నుంచి బాధ్యతల వరకు అన్నింటినీ ఎలా చూడాలి, ఎలా ఎదుర్కోవాలి అనే దానిపై చాలా స్పష్టత వచ్చింది. ముఖ్యంగా సాంప్రదాయిక పరమార్థ దృష్టికోణాలు, శ్రద్ధా ప్రజ్ఞల సమతుల్యత, ఇంకా మనసు అనే నగరాన్ని కాపాడే సతిపాత్ర, ఇవి చాలా ముఖ్యమని అర్థమైంది.
ముగింపుగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. మనం రోజూ చేస్తే పనులు, బాధ్యతలు నిర్వర్తిస్తూనే ఈ పరమార్థ సత్యాన్ని వెదకటం, సాధన చేయటం, ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయటం ఎంత కష్టం. పైకి తేలిగ్గా అనిపించే ఈ క్షణక్షణ నిర్వహణ, అంటే ప్రతి క్షణం సత్తో ఉండటానికి ప్రయత్నించినప్పుడు మనకు నిజంగా ఎదురయ్యే అడ్డంకులేవి? బద్ధకమా, పాత అలవాట్లా, లేక ఇంకేదైనానా? దీని గురించి కాస్త ఆలోచించండి.